నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం ధనంబండ తాండాలో విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు జాతీయ రైతు దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తాండాలో వ్యవసాయ క్షేత్రానికి విద్యార్థులను తీసుకువెళ్లి వరి నాట్లు వేస్తున్న దృశ్యాలను ప్రత్యేకంగా చూపించారు. సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు వెంకట రాజారెడ్డి మాట్లాడుతూ రైతు దినోత్సవం అసలు ఉందా అనే అనుమానం కలుగుతోందని, దేశానికి అన్నం పెట్టే రైతన్న నేడు దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటున్నాడని ఆయన అన్నారు. నేడు కౌలు రైతు పెట్టుబడి పెట్టలేక ప్రభుత్వం నుండి సహాయం అందక దయనీయ పరిస్థితుల్లో ఉన్నాడని ఆయన పేర్కొన్నారు. సన్నకారు రైతులకు, కౌలు రైతులకు న్యాయం జరిగిన నాడే జాతీయ రైతు దినోత్సవ వేడుకలను అర్థముంటుందని అన్నారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వెంకట రాజిరెడ్డి, ఉపాధ్యాయులు శ్రీనివాస్, నాగరాజు, శ్రవంతి మరియు విద్యార్థులు, రైతులు పాల్గొన్నారు.
ప్రాంతం కదా, పీఠభూమి ప్రాంతంలో ఎంత లోపల ఉంటుంది?
Mummy mummy
టూ హండ్రెడ్ నుంచి five hundred
mummy
sir లోపల రా కదా కొంత గుజురు పోయి
five hundred feet వరకు వాటర్ వాటర్ అదే అర్థమైందా?
ఎంత ఇస్తావు చెప్పు.
వాళ్ళు కృష్ణా డెల్టాలో పండించే వాళ్ళకు ఇప్పుడు మీద ఉన్నాయి నీళ్ళు, లోపల నీళ్ళు ఉంటే ఏంటి బర్డెన్ ఏమవుతుంది?
ఆ చచారం పిల్లలతో మొత్తం గుంజి పాడేవాడు గాడేవాడు సార్ బి గాడరేసారు.
ఇంకా మీద ఉన్నా అనుకో త్రీ హెచ్పి మోటార్ అన్నా పెంచుతాయి, సరిపోతుంది.
చచార్ ఆపటాంటే స్కూల్ తీశారు.
కానీ ఫైవ్ హండ్రెడ్ ఫీట్లో ఉంటే
ఓ
ఫైవ్ హండ్రెడ్ ఫీట్లో ఇది త్రీ హెచ్పి కొట్టింది.
ఏడగొట్టది. అప్పుడు సెవెన్ హండ్రెడ్ త్రీ హెచ్పి మోటార్కు పదివేలు లోపల వస్తుంది కదా, అది ఏడున్నర హెచ్పి
ఏడున్నర హెచ్పి అరవై వేలు బాబా, అరవై వేలు.
అరవై వేలు కావాలి. అర్థమైందా? అంటే కృష్ణా డెల్టా వాళ్ళు పనిచేసే వాళ్ళకు మనకు అంత ఖర్చు అవుతుంది.
కాడదు కాడదు కాడదు.
ఏ గంగారాం నీళ్ళంతాయా?
నేను ఆడ ఓపెన్ చేసి మామూలుగా
అంటే
ఏం క్వశ్చన్ అడుగుతావు? స్వప్న లగ్గం పోయి లగ్గం చేసుకొని అత్తగారి ఇంట్లోనే కడుగుతాం. అది ఇవన్నీ క్వశ్చన్ అడుగుతావు. అవు స్వప్న,
లాస్ట్ కేరా సారే ఉన్ బులాయా కేరా కాలే
ఆఫీసులో కూర్చుంటారు, వాళ్ళకి వేల వేలు వస్తాయి.
అది మనం పడేస్తాం. ఎంత కష్టం పెట్టారా
mummy mummy mummy.
Venkat sir ఒక్క మెతుకు కూడా పెట్టాడు.
ఇట్లా పని చేస్తే అన్నం మీద తెలుస్తుందిరా పడేసేటప్పుడు.
రాండ్రి రాండ్రి.
అది కూడా ఈడు ఐదు వందలు వస్తుంది. కానీ ఆఫీస్లో కూర్చుంటే వాళ్ళకు మూడు నాలుగు వేలు వస్తారు. శారీరకంగా ఎక్కువ కష్టపడుతున్నారు. దీన్ని బాగా డబ్బులు రావాలంటే గవర్నమెంట్ ఏం చేయాలి? మద్దతు ధర పెంచడం కానీ, ఆ, కూలీలు ఎంత అవసరం పడతారు, యూరియా కానీ మందు అవసరం ఎంత పడుతుంది, మరియు జేసీబీకి ఎంత ఖర్చు అవుతుంది, ట్రాక్టర్కి ఎంత ఖర్చు ఖర్చు అవుతుంది అనేది పిల్లలకు అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా వాళ్ళకు తెలియని ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకున్నారు. అంతేవిధంగా రైతు యొక్క గొప్పదనాన్ని, రైతు యొక్క పడే కష్టాన్ని వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి ఎటువంటి ఆహారాన్ని కూడా వ్యర్థంగా పడేయద్దు అనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషం.